అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నింటి ముగింపు మళ్ళీ మోసపోవటం కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తా ఉంది. నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకే వారి చేతికే అడుగుతా ఉన్నా. గతంలో ఎవరైనా ఎప్పుడైనా కూడా చూశారా ఈ మాదిరిగా బటన్లు నొక్కడం, ఈ మాదిరిగా నేరుగా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోయే మనం వచ్చేదాకా దశాబ్దాలుగా ఈ యాభై ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ఏకంగా మరో రెండు ఏకంగా లక్ష ముప్పై ఐదు వేల మంది చిరునవ్వుతో ఉద్యోగాలు చేస్తూ ఈరోజు మొట్టమొదటిసారిగా హాస్పిటళ్లలో అన్నీ కూడా ఈరోజు కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో నేను చెప్పడానికి గర్వపడతా ఉన్నా. పేదవాడు ఇబ్బందులు పడే పరిస్థితి రాకూడదు అని మొట్టమొదటిసారిగా మూడు సార్లు సీఎం అంటాడు. మరి ఇలాంటి చంద్రబాబు పేరు చెబితే ఏ పేదకైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక మంచైనా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. గట్టిగా రెండు చేతులు పైకెత్తాలి ఈసారి మాత్రం. ఇలా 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 ఇలా. నమ్ముతారా అన్నా? నమ్ముతారా తమ్ముడు? నమ్ముతారా అన్నా? అక్క నమ్ముతారా? జరగాలంటే ఏం చేయాలి? ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? ఫ్యాన్ గుర్తు మీద, ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలి. ఉన్నా మర్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా తమ్ముడు పెద్దమ్మ మన గుర్తు ఆకుపచ్చ చీరలో కూడా ఆకుపచ్చ చీర కట్టుకుని కళ్ళజోడు పెట్టుకున్న పెద్దమ్మా మన గుర్తు ఫ్యాను. మీ బిడ్డ రెండు చేతులు జోడించి మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.